యేసురాజా. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకములో తన ప్రజలందరినీ కూడా రక్షించడానికి వెతికి ఈ లోకానికి వచ్చినాడు. దారి తప్పిన గొర్రెల వలె మనం కనపడుచున్నాం. ఆయన గొర్రెల కాపరగా ఈ లోకానికి వచ్చినాడు. గొర్రెలు అమాయకమైనవి, వాటికి ఏమీ తెలియదు. అలాగే గొర్రెల కాపరి కూడా ఎంతో తగ్గింపు గలవాడుగా, దీనత్వం గలవాడిగా, సాత్వికం గలవాడిగా గొర్రెల్ని కాయిచ్చు ఉంటాడు. చాలా ఓర్చుకుంటాడు, చాలా భరిస్తాడు, చాలా సహిస్తాడు, చాలా మోస్తాడు. కాబట్టి గొర్రెల కాపరి తన కంటి పాపలే వాటిని ఆయన కాపాడుచుంటాడు. కాబట్టి నశించిపోచున్న గొర్రెలైన మనల్ని వెతక రక్షించడానికి ఆయన లోకంలో మానవుడిగానే వచ్చాడు. ఒక మానవుడిగానే జన్మించాడు. పరలోకంలో సమస్తాన్ని రిక్తునిగా చేసుకొని తన్ను తాను సిలువ మరణం వరకు తగ్గించుకొని ఈ లోకంలో మన కొరకు వచ్చినాడు. కేవలం మనందరం కూడా దారి తప్పిన మనల్ని మళ్ళా మంచి మార్గంలో తీసుకురావాలని, నేనే మార్గము సత్యము జీవం అని చెప్పిన దేవుడు ఆయన మార్గంలోకి మనల్ని నడిపించి సాతాను మార్గంలోంచి, పాపపు మార్గములోంచి, శరీర కార్యాలనే మార్గములోంచి దేవుడు మనల్ని తిన్నని మార్గములోకి, తన మార్గంలోకి నడిపించాకి ఆయన వచ్చినాడు. నా గొర్రెలు నా స్వరం విన్ను, అవి నన్ను వెంబడించని గర్వంగా చెప్తున్నాడు. ఈ దినాల్లో మనం కూడా లోకాన్ని కాదు, యేసయ్యని మనం వెంబడించాలి. మన కొరకు వచ్చిన మంచి కాపరి, గొర్రెల కాపరి, ప్రధాన కాపరి, ఆయన స్వరాన్ని మనం వినాలి. ఆయన మాత్రం వెంబడించాలి. ఆయన మాత్రం మనం మహింపరచాలి. మన జీవిత కాలానికి ఒక గొప్ప కార్యం చేయడానికి వచ్చి ఆయన మనకి నిత్య జీవాన్ని గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టిన దేవుడుగా ఆయన కనపడుచున్నాడు. అలాంటి ఒక గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి అనుదినం కూడా క్రిస్మస్ అనేది ఈ ఒక్కరోజు మాత్రం కాదు, ప్రతిరోజు క్రీస్తు నాలో జన్మించాడు, కృప ద్వారా జన్మించాడు, పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు, మరి విశ్వాసం ద్వారా జన్మించాడు, సమాధానం ద్వారా జన్మించాడు, ప్రేమ ద్వారా జన్మించాడు, ఆశీర్వాదం ద్వారా జన్మించాడు. దేవుడు ఎప్పుడు నాలో జన్మిస్తున్నాడు. ప్రతి నిమిషం ఆయన నాలో వచ్చి నా జీవితాన్ని మారుస్తున్నాడు. ఆయన స్వభావాలు నాలో కలగజేస్తాడు. నన్ను తన వలే మార్చాలని ప్రయాసపడుచున్నాను. ప్రతి దినం మనం గ్రహించి ప్రతిరోజు కూడా మనము క్రిస్మస్గా దేవుణ్ణి ఆరాధించాలి. అందుకే పాడుచున్నాం. పాడండి, కోరస్ పాడండి.